ప్రేక్షకులందరికీ వార్తా హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మనకి ఈ రోజుల్లో సాల్ట్ చూసుకుంటే రకరకాల అపోహలు అనమాట. కొంతమంది పింక్ సాల్ట్ వాడితే మంచిదంటారు, కొంతమంది బ్లాక్ సాల్ట్ వాడితే మంచిదంటారు. అంటే ఇంచుమించు రెండు ఒకటి దగ్గరే అనుకుంటాను. అలాగే కొంతమంది క్రిస్టల్ సీ సాల్ట్ వేరే అంటారు, క్రిస్టల్ వైట్ సాల్ట్ వేరే అంటారు. ఇది వాడితే మంచిదంటారు, అది వాడితే మంచిదని కొందరు అంటారు. కొంతమంది ఏంటంటే సాల్ట్ వల్లే మనకి లైక్ థైరాయిడ్ కానీ అలాంటివి వస్తాయి, అలానే అయోడిన్ లోపం వల్ల పిల్లలకి ఐక్యూ లెవెల్ తగ్గిపోతుంది, అలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. అసలు మరి ఈ సాల్ట్కి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉందంటారా?
సాల్ట్‌కి ఆల్టర్నేటివ్ కాదు. ఈ ఎందుకు ఈ సాల్ట్ మనం పూర్వకాలం అంతా సీ సాల్ట్ చాలా మంచిదనమాట. సీ సాల్ట్ వాడుకుంటూ ఉన్నామంటే అది చాలా హెల్తీగా ఉండేది. మామూలుగా మనం ఏ పింక్ సాల్ట్ ఇలాంటివన్నీ లేకుండా. కానీ అది ఎందువల్ల లోపం అయిపోయిందంటే ఎక్కువగా సీలో పొల్యూషన్ ఎక్కువైపోయింది. అక్కడి నుంచి తీసుకొచ్చే సాల్ట్ కాబట్టి అది అందులో పొల్యూషన్తోనే వచ్చేస్తున్నాయి అన్నమాట. మళ్ళీ ప్యూరిఫై చేసేటప్పుడు చాలా కెమికల్స్ కలిపేస్తున్నారు. ఇవన్నీ కూడా తప్పదు అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఇంకా తప్పదు, మనం ఉప్పు తినాలంటే ఇలా తినాల్సిందే అని అయిపోయింది. సో దీనికి పాతకాలంలో సిద్ధ వైద్యులు వాళ్ళ ఇళ్ళ కోసం వాళ్ళ ఇంటికి వాళ్ళు తయారు చేసుకున్న ఉప్పు ఒకటి ఉంది. అది మా నాకు సిద్ధ గురువు గారు ఉన్నారు. మా సిద్ధ గురువు గారు మమ్మల్ని చేసుకోమని మాకు ఇచ్చిన టిప్స్ అనమాట ఇది.
ఓకే, ఉప్పు మనం చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు
మనం చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పిన టిప్స్ అనమాట. అది చెప్తాను, ఎవరు వీలైతే వాళ్ళు చేసుకోవచ్చు. కొంచెం కష్టం, కొంచెం ఈజీ అని చెప్పొచ్చు. అంటే మన హెల్త్ కోసం అనుకున్నప్పుడు ఈజీ అవుతుంది, మామూలుగా చేయాలి అనుకున్నప్పుడు కష్టం అవుతుంది. ఇదేం చేయాలంటే ఇప్పుడు నేను ఒక కిలోకి చెప్తాను. ఫస్ట్ ఒక కేజీ ఉప్పు తీసుకొని, అది ఏ ఉప్పు అయినా అంటే తెల్ల ఉప్పే, గొడ్డు తెల్ల ఉప్పు అయినా కానీ సీ సాల్ట్ అయినా కానీ, పింక్ది వాడకూడదు. మళ్ళీ పింక్ది వాడకూడదు.
పింక్ది వాడకూడదు, గుర్తుపెట్టుకోండి, పింక్ది మాత్రం వాడకూడదు.
అవును, వైట్ కానీ సీ సాల్ట్ కానీ తీసుకొని ఒక్క కిలో తీసుకొని వర్షపు నీళ్ళు కావాలి. వర్షపు నీళ్ళు, వర్షం వచ్చినప్పుడు వర్షం పట్టుకొని నీళ్ళు, అది చాలా ఈ వాటికి చెప్పాను, యూసేజెస్ ఉన్నాయి మా ఛానల్లో. కాబట్టి వర్షపు నీళ్ళు కావాలి. వర్షపు నీళ్ళు దొరకలేదంటే డిస్టిల్డ్ వాటర్ తీసుకోవాలి, తీసుకోవచ్చు.
డిస్టిల్ వాటర్ తీసుకోవచ్చు.
ఒక లీటరో ఒకటిన్నర లీటరో ఎంతో తీసుకొని మనం రెండు లీటర్ అయినా పర్వాలేదు, కానీ ఒక కిలో ఉప్పు ఉండాలి. ఈ ఉప్పులో ఏం చేయాలంటే ఫస్ట్
అంటే వాటర్ రేషియో ఎలా ఉంటుంది అంటారు?
ఒక కిలో ఉప్పు రెండు లీటర్ దాకా వాటర్ వాడచ్చు. One and half to two అలా వాడచ్చు, ఇంటూ is to two కూడా వాడచ్చు అనమాట. ఎందుకంటే మళ్ళీ అది కూడా ఉప్పే కాబోతుంది కాబట్టి ఏం బాధ లేదు, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా. ఆ ఉప్పుని ఏం చేయాలి, ఉప్పు తీసుకుంటాం కదా ఫస్ట్, ఆ ఉప్పుని ఏం చేయాలంటే ఆ డిస్టిల్డ్ వాటర్ పోసి పోసి బాగా పిసికి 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 కడిగితే అది కరిగిపోతాయి. డిస్టిల్డ్ వాటర్లో కరిగి మొత్తం కరిగిపోవాలి. మళ్ళీ లేకపోయినా అదే వాటర్ తీసి పోసి పోసి మళ్ళీ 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 కరిగించి వడబోసుకోవాలి. గుడ్డతో వడబోసుకోవాలి. మరి ఒక మంచి వైట్ క్లాత్ పెట్టి వడబోసుకున్నాక దాన్ని తీసి పొయ్యి మీద పెట్టాలి. అప్పుడు మళ్ళీ అది ఉప్పు అయిపోతుంది.
అందువల్ల మన వాటర్ ఎక్కువైనా తక్కువైనా
దాన్ని తీసి పొయ్యి మీద పెడితే అది ఉప్పు ఎట్లా అవుతుంది?
అవుతుంది. అవుతుంది.
ఆహా!
దాన్ని ఉప్పు నీళ్ళు, ఉప్పు ఉంది కదా, డిస్టిల్డ్ వాటర్లో కడిగాం బాగా, దాన్ని చేతులు పిసికి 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 చేస్తాం. అది వాటర్ అయిపోయింది. మళ్ళీ దాన్ని తీసి పొయ్యి మీద పెడతాం. పొయ్యి మీద పెట్టినప్పుడు మళ్ళీ వా అది ఉప్పు అయిపోతుంది.
ఉప్పు అయిపోతుంది.
ఆ ఉప్పుని తీసుకొని ఏం చేయాలి అంటే
అంటే ఉప్పు అయిపోవడం అంటే లైక్ దాన్ని ఎక్కడైనా మనం స్టోర్ చేయాలంటారా? అదే ఆటోమేటిక్‌గా కాస్తా ఉంటే అది క్రిస్టల్ అయిపో క్రిస్టల్ ఫామ్ వస్తుంది.
పొయ్యి మీద పెట్టి కాస్తాం, మళ్ళీ క్రిస్టల్ అయిపోతుంది. క్రిస్టల్ ఫామ్కి వచ్చేస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
కాసేపు పెద్ద పని ఇవన్నీ. మనం మనం గ్యాస్లో చేసుకోవడం కన్నా కూడా పొయ్యి ఉంటుంది కదా, కర్రల పొయ్యిలో పెట్టి చేసుకోవాలి.
కర్రల పొయ్యిలు లైక్ అట్లా బయట ఏదైనా పెట్టి చేసుకుంటే
చేసుకుంటే బా మంచిదన్నమాట. మళ్ళీ అది ఉప్పు అయిపోయిన తర్వాత ఆ ఉప్పుని తీసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ స్పైరు స్పైరులినా వేసి కలపాలి. దాంట్లో మొత్తంగా కలిపేసి బాగా కలిపేసేయాలి. కలిపేసి మళ్ళీ ఒక లీటరు రెండు లీటరు డిస్టిల్ వాటర్ వేసి మళ్ళీ దీని మీద పోసి మళ్ళీ దీన్ని ఇది తల తిరుగుతుందనమాట.
మాకు వింటేనే ఇంత ప్రాసెసా అని అనిపిస్తుంది.
కానీ చాలా బాగుంటుంది, చాలా మంచిది, చాలా బాగుంటుంది అనమాట. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది అసలు. మా చెన్నైలో వాళ్ళంతా వాడతారు ఇది,
చెన్నైలో వాళ్ళంతా వాడతారు. అంటే వాళ్ళు తయారు చేసుకుంటారా?
చాలామంది.
లేకపోతే ఇలా తయారు చేసే వాళ్ళు ఉంటారా?
కొంతమంది తయారు చేసి తయారు చేసి తయారు చేసుకుంటారో లేదో, లేకపోతే కొనుక్కుంటారు వచ్చి.
అంటే ఇలాంటివి మార్కెట్‌లో దొరుకుతాయి.
మార్కెట్లో దొరకవు, మా దగ్గర దొరుకుతాయి.
ఆ! మీ దగ్గర దొరుకుతాయి. అంటే మీలా ఎవరైనా చేస్తే మేము వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
తీసుకోవాలి. సిద్ధ వైద్యుల చేత చేపిస్తాం.
ఓకే. అంటే మీరు కూడా తయారు చేస్తున్నారా మేడం?
చేస్తా. అంటే మేము తయారు చేయడం అంటే ఫస్ట్ మా ఫ్యామిలీ కోసం చేసుకున్నాము, తర్వాత సిద్ధ వైద్యుల్ని పెట్టి చేయిస్తున్నాం అనమాట. అట్లా కొంచెం లిమిటెడే, ఎక్కువగా చేయలేము.
సో, ఎప్పుడైనా ఒకవేళ ఆర్డర్ ఇచ్చినా మీరు ఇస్తారు. ఓకే.
సో స్పైరులినాలో బాగా కలిపేసుకోవాలి. బాగా మె బాగా కలిపేసుకొని మళ్ళీ one and half to two litres distilled water పోసి మళ్ళీ దాన్ని బాగా కలపాలి. మళ్ళీ బాగా కలిపి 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 మళ్ళీ వడపోసుకోవాలి. మళ్ళీ అది వాటర్లా అయిపోతుంది. మళ్ళీ అది మళ్ళీ దాన్ని వడపోసుకోవాలి. వడపోసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. ఇలాగా నైన్ టైమ్స్ చేయాలి.
Nine times.
ఇది దశ దీక్ష అంటారు. అంటే ఉప్పులోని అన్ని ఒక అదేంటి దోషాలు పోయి దశ దీక్షలో చేయాలన్నమాట. దశ దీక్ష అంటారు. తొమ్మిది సార్లు చేసినాక పదోసారి ఉప్పు వస్తుంది కదా, ఆ ఉప్పుని మాత్రం తీసి పక్కన పెట్టుకొని ఆ ఉప్పులో మునగాకు ఉంది కదా, మునగాకుని మునగాకు వంద గ్రాములు వంద గ్రాములు మునగాకుని ఇలాగే పొయ్యి మీద పెట్టి కాచే కా ఉప్పుతో వేపి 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 బాగా మళ్ళీ దాన్ని మళ్ళీ వాటర్లో రెండు లీటర్ వాటర్ పోసి మళ్ళీ దాన్ని వడబోసి మళ్ళీ దాన్ని పొయ్యి మీద పెట్టాలి. అర్థమవుతుందా మీకు?
నైన్త్ టైం వచ్చింది, అర్థమైంది మేడం. ఫస్ట్ ఏ ప్రాసెస్ అయితే చేసామో అదే ప్రాసెస్ నైన్ టైమ్స్ చేసుకోవాలి మనం.
అర్థమవుతుంది. మళ్ళీ మునగాకు కూడా నైన్ టైం అయిపోయినాక టెన్త్ టైము మనం తీసుకోవాలి ఉప్పుని, మునగాకుది అయిందా.
నైన్త్ టైంలో ఈ మునగాకు.
మళ్ళీ జీలకర్ర, జీలకర్ర మాత్రం ఏం చేయాలంటే వంద గ్రాములు జీలకర్ర అంటే ఒక్కొక్కసారి తొమ్మిది సార్లు హండ్రెడ్ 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 గ్రామ్స్ అంటే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అయిపోతాయి దానికి యాడ్ చేయడం అనమాట. అంటే ఒక కేజీ ఉప్పే ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వెళ్ళిపోతాయి. మళ్ళీ తర్వాత జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర ఏం చేయాలంటే వంద గ్రాముల జీలకర్రకి వంద గ్రాములు నీళ్ళు వేసి, వంద ఎంఎల్ నీళ్ళు వేసి బాగా ఉడికించాలి కుక్కర్లో పెట్టి. దాన్ని ఉడికిస్తే అది బాగా మెత్తగా అయిపోతుంది. ఏమవుతుందో అందులో ఎసెన్స్ అంతా దానిలో దిగిపోతుంది. ఆ దిగిపోయినాక ఆ వాటర్ తీసి ఈ ఉప్పు వేయాలి. మళ్ళీ మునగాకుది అయిపోయింది కదా టెన్ టైమ్స్, ఆ తర్వాత జీలకర్ర వాటర్తో టెన్ టైమ్స్, నైన్ టైమ్స్ అయ్యి టెన్త్ టైం తీసుకోవాలి తీసుకోవాలి
మునగాకుతో మళ్ళీ టెన్ టైమ్స్, టెన్త్ టైం తీసుకోవాలి. ఓన్లీ వన్ టైము, అది టెన్త్ టైం.
టెన్త్ టైం కాదు, స్పైరులినా కూడా టెన్ టైమ్సే, టెన్త్ టైం తీసుకోవాలి. దానిలో మళ్ళీ మునగాకుని నైన్ టైమ్స్ వాడి మళ్ళీ టెన్త్ టైం తీసుకోవాలి. మళ్ళీ జీలకర్ర వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్తో మళ్ళీ ఉప్పుని వేసి కలిపి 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 మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టి, మళ్ళీ మా పొయ్యి మీద పెట్టినాక మళ్ళీ ఆ వాటర్ అంతా దాని లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు తీసుకొని ఆ వాటర్ని డిస్టిల్డ్ వాటర్తో తీసి బాగా మెత్త చేసి ఆ వాటర్ని వడపోసి తీసుకోవాలి. మూడైనాయే జీ జీలకర్రతో. తర్వాత ఇదే ప్రాసెస్లో ఇప్పుడు ఇది తొమ్మిది సార్లు జీలకర్రని, తొమ్మిది అంటే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతాయి జీలకర్ర వాడడం మనం. అయిపోయినాక మళ్ళీ ఫోర్త్ ఏం చేయాలి, తులసి.
ఓకే,
తులసి హండ్రెడ్ గ్రామ్సే, అన్నీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్సే. అంటే తొమ్మిది సార్లు చేసేప్పటికి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతాయి.
nine hundred gram.
Same ఇదే ప్రాసెస్లో తులసి చేసుకోవాలి. తర్వాత సబ్జా ఆకులు, సబ్జా ఆకు ఆకు సబ్జా ఆకు సబ్జా ఆకు నైన్ టైమ్స్ ఇలాగే చేసుకొని టెన్త్ టైం ఉప్పు తీసుకోవాలి.
సబ్జాలు అంటే మనం ఆకులు,
అదే ఉప్పు ఒకటే ఉంటుంది, అన్నీ దానిలో యాడ్ అయ్యి ఉంటాయి అన్నమాట.
మునగాకు, జీలకర్ర, పుదీనా
తర్వాత పుదీనా, మొత్తం ఆరు ఆకులు అన్నమాట.
ఆరు. సబ్జా ఆకులు ఇప్పటికి ఐదు వచ్చాయి,
అదే పుదీనా ఆరు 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 అయిపోయినాక ఇప్పుడు ఏం చేయాలి, అన్నీ పది పది గ్రాములు.
పుదీనా ఆరు.
ఫస్ట్ స్పైరులినా యాభై వేసాం కదా, యాభై యాభై. ఇప్పుడు ప పది గ్రాములు సబ్ స్పైరులినా, ఒక పది గ్రాములు ఎంత మునగాకు, మళ్ళీ జీలకర్ర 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 పౌడర్ చేసుకొని దాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే జీలకర్ర ఫుల్గా మనం ఇప్పుడు నీళ్ళలో కలపకూడదు. పౌడర్ చేసుకొని జీలకర్ర, మళ్ళీ తులసి, మళ్ళీ సబ్జా, మళ్ళీ పుదీనా, అన్నీ పది పది గ్రాములు పెట్టుకొని అన్నిటినీ కలిపి ఉప్పుతో వేపేసేయాలి.
ఈసారి అన్నీ కలిపి, ఇంతవరకు ఇండివిజువల్గా చేసాం, ఇప్పుడు కలిపి.
అన్నీ కలి ఇండివిజువల్గా కలిపి వేపాలి ఉప్పుతో కలిపి, అదే ఉప్పుతో కలిపి మళ్ళీ బాగా వేగినాక అన్నీ దానిలో ఇంచు ఇంచుకుపోతాయి అన్నమాట. అన్నీ కొంచెం కొంచెం కదా అన్నీ పోతాయి. అప్పుడు మళ్ళీ ఒక రెండు లీటర్ వాటర్ పోసి, రెండు లీటరు ఒక లీటర్న్నర ఎంత ఉందో వాటర్ పోసి దాన్ని బాగా పిసికి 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 అది కరిగిపోవాలి.
అది కరిగిపోయినాక ఆ వాటర్ని అంతా వడబోసుకొని ఆ వాటర్ని మనం పొయ్యి మీద పెడితే వచ్చే ఉప్పు ఫైనల్ అనమాట.
నాకు తెలిసి ఇంత ప్రాసెస్ అంటే చాలా కష్టం. కానీ మీరు చెప్పినట్టు అంటే ఇయర్కి వన్స్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్.
కానీ ఇది ఏంటంటే ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం కూరల్లో అంతా అట్లా వేసుకోవచ్చు. కొన్ని సాంబార్లో వాటిల్లో కొంచెం అన్ని మూలికలు కలిసి ఉంటాయి కదా, దాని వాసన వస్తుంది అనేందువల్ల ఎంత ఉప్పు తీసుకుంటే మామూలు మన దొడ్డుప్పు ఉంటుంది కదా సీ సాల్ట్, దాన్ని కూడా కలిపి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు కొంచెం.
లేదు అంటే కొంచెం ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది. అది కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు.
వస్తుంది. కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి
సో ఒకవేళ మనకి నచ్చలేదంటే మీరు చెప్పినట్టు మామూలు సాల్ట్ కూడా తీసుకొని మిక్స్ చేసి వేసుకోవచ్చు.
కొంచెం మామూలు సాల్ట్ కొంచెం కలుపుకొని మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు.
కర్రీస్కి ప్రాబ్లం ఉండదంటారు.
అస్సలు ఏముండదు, అసలు చాలా బాగుంటుంది. అన్ని వైటమిన్స్ మినరల్స్ అందులో ఉప్పులోనే వచ్చేస్తాయి మనకి. ఏ థైరాయిడ్ అనే ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం అయినా కానీ నేను ఉప్పు తక్కువ తినాలి, ఇంతే తినమన్నారు, ఇలాంటివన్నీ ఏం లేదనమాట. మనకు నచ్చినంత మనం
అంటే ఈవెన్ బీపీ కూడా కంట్రోల్ చేస్తుంది అంటారు మేడం. హై బీపీ, లో బీపీ రకరకాలు ఉంటాయి.
అన్నిటినీ అన్ అన్ని కావాల్సినంత ఉప్పు వాడొచ్చమ్మా.
కావాల్సింది
ఎక్కువ తక్కువ నేను తగ్గించుకోవాలి అనేది హ్యాపీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
అంటే బీపీ ఉన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు అంటారు, హై బీపీ ఉన్న వాళ్ళు. ఎందుకంటే బీపీ ఉన్న వాళ్ళకి ఉప్పు తినద్దు అంటారు.
ఇది ఇది అన్ని మూలికలే కదా, ఏమున్నాయి దీనిలో? స్పైరులినా ఉంది, మునగాకు ఉంది, జీలకర్ర ఉంది, పుదీనా ఉంది, తులసి ఉంది, సబ్జా ఉంది, ఆరు ఆకులు ఉన్నాయి.
తులసి ఉంది.
సో అన్నిటికీ దశ దీక్ష చేయాలి, అప్పుడే దాని యొక్క ఇది ఫలితం మనకు బాగుంటుంది అన్నమాట.
మీరు చెప్పినట్టు మీరు ఇది చే ఇది చేస్తే మీకు టూ డేస్ పడుతుందా?
ఇది మాకు సిద్ధ వైద్యులు ఉన్నారు, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి మాది, దానిలో సిద్ధ వైద్యులు ఉన్నారనమాట. వాళ్ళు చేస్తారు, ఎందుకంటే పాతకాలం వాళ్ళు వాళ్ళు ఇప్పుడున్న కొత్త వాళ్ళలో ఎవ్వరి వల్ల కాదు, మనం మనమే చే చేయలేరు కదా పిల్లలు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే చాలా ఓపికతో కూర్చొని చేస్తారనమాట ఎన్నిసార్లైనా. అలా ఓపికగా చేసేవాళ్ళు ఉన్నారు మాకు.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టు మేడం, ఒకవేళ మనం కూడా ఇయర్కి, ఇప్పుడు మీరు తక్కువ క్వాంటిటీ చెప్పారు కాబట్టి ఓకే, అదే ఎక్కువ క్వాంటిటీతో మనం ఇయర్కి సరిపడా చేసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక్కొక్కటి టెన్ టెన్ టైమ్స్ చేసి లాస్ట్లో ఈ వన్ టైం చేసి, అంటే వన్ డే మనకి పోయినా అది వర్తీ అవుతుంది,
చేసుకోవచ్చు, వర్త్ అవుతుంది. అవును, కొంచెం ఒక రెండు మూడు రోజులు కష్టపడాలమ్మా చేసుకుంటే ఉప్పు మనకి మన లైఫ్ లాంగ్ హెల్త్ వస్తుంది, వాడుకునేలాగా వస్తుంది,
హెల్త్ వస్తుంది. మనం ఇయర్ మొత్తం వాడుకో ఒక త్రీ డేస్ మనం ఖర్చు పెడితే ఇయర్ మొత్తం మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఉప్పు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. అంతే అంతే.
ఒకవేళ ఇబ్బంది ఉంటే నేనైతే చేసుకోలేను కాబట్టి మీలాంటి వాళ్ళ దగ్గర డైరెక్ట్గా కొనేసుకుంటా.
<laughs> ఫస్ట్ మా కోసమే మా సిద్ధ గురువు గారు ఇదే ఈ ఉప్పునే పాతకాలంలో మన సిద్ధ సిద్ధ గురువులు సిద్ధులు అంతా ఇదే వాడేవాళ్ళట. ఇంట్లో ఇంట్లోకైనా ఇదే వాడేవాళ్ళట. ఈ ఫార్ములా ఇంకొక ఫార్ములా ఇంకా రెండు మూడు ఫార్ములా చాలా ఉన్నాయన్నమాట ఫార్ములాస్. అవన్నీ మా సిద్ధ గురువు గారు చెప్తే కూడా మాకు కూడా బుర్రకెక్కలే, ఎందుకంటే చాలా ఇంతకన్నా తల తినే ప్రాబ్లం ప్రాసెస్లు ఉంటాయి అవి. కాబట్టి ఇది వర ఇది ఒకటి చాలని వదిలేసామన్నమాట మేము.
ఓకే మేడం, అంటే ఉప్పుని కూడా శుద్ధి చేసుకోవచ్చు. అంటే ఇది వినడానికి వినే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉండొచ్చు, ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ ఈజీ టు కుక్, అలాగే రెడీ టు ఈట్ అంటే ఫాస్ట్‌గా ఇదవుతున్నారు కాబట్టి వాళ్ళకి కష్టం అనిపించొచ్చు.
కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రైట్. అవును. అవును. ఆ!
బట్ వన్స్ ఒక్కసారి చేసుకుంటే మాత్రం దానివల్ల కలిగే ప్రయోజనాలే కావచ్చు, ఏదన్నా సరే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
చాలా ఇమ్మెన్స్ అనమాట. ఇమ్మెన్స్ అనమాట. ఇంకా
సో, ఇలాంటి టిప్స్ నాకు తెలిసి ఖచ్చితంగా బీపీ పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఖచ్చితంగా ఇది వింటే. ఎందుకంటే వాళ్ళు రెడీ చేసుకోలేకపోయినా ఎవరైనా మీలా రెడీ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకున్నా వాళ్ళు సఫిషియెంట్‌గా తినొచ్చు.
తీసుకోవచ్చు. ఆ! అవును. అవును.
హ్యాపీగా తినొచ్చు వాళ్ళు.
ఉప్పు లేకుండా తినే ఇది ఉండదనమాట. ఉప్పు వేసుకుని తినొచ్చు.
హ్మ్. సో, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మాకు మీ దగ్గర నుంచి వస్తుంది. ఏదో కల్పవృక్షం అంటారు చూడండి, అలా అనిపిస్తుంది నాకు మీ దగ్గర నుంచి ఒక్కొక్కటి వింటూ ఉండి తీసుకుంటూ ఉంటే మన చుట్టే ఇన్ని ఔషధాలు ఉన్నాయా, న్యాచురల్గా మనకి ఇన్ని చేసుకోవచ్చా అని అనేది తెలుస్తుంది.
అన్నీ మనమే చేసుకోవచ్చు. మ మనమే చేసుకోవచ్చు. కొంచెం మన మనం శ్రద్ధ పెట్టాలి దాని మీద. మనం బ్రతకడం మంచి ఫుడ్ తినడం కోసం కదా! ఆ మంచి ఫుడ్ మనం చేసుకుంటాం అనుకున్నామంటే అయిపోయింది.
సో ఇలాంటి హెర్బులన్నీ కూడా మాకు ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు thank you, thank you so much.
Welcome.